నమస్తే, welcome to dot news. నేను సునీత. అదిగో అమరావతి, అద్భుత రాజధాని నిర్మించేశాం, ఇక చేయాల్సిందేమీ లేదు, అక్కడి నుంచి పరిపాలన కొనసాగించడమే. ఇది అప్పట్లో చంద్రబాబు ప్రసంగాల తీరు. 2019 ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోపెట్టినా మళ్లీ ఎన్నికల ముందు చంద్రబాబు అవే మాటలు చెబుతున్నారు. అమరావతి నిర్మాణం ఆపేది లేదు, ఈ ప్రభుత్వం చేయకపోయినా మేం మళ్లీ అధికారంలోకి వచ్చి నిర్మాణం పూర్తి చేస్తాం అంటున్నారు. అసలు అమరావతిని భ్రమరావతిగా చేసింది చంద్రబాబే. విభజన తరువాత 5 ఏళ్లు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం రాజధాని రూపంలో ప్రజల్ని నిలువునా మోసం చేసింది. 1,09,000 కోట్ల అంచనాలతో చంద్రబాబు రాజధాని నిర్మాణం చేపట్టిన 5 ఏళ్లలో ఖర్చు చేసింది మాత్రం 9,165 కోట్లు మాత్రమే. చంద్రబాబు ప్రభుత్వం 5 ఏళ్ల పాటు తాత్కాలిక కట్టడాలతోనే ప్రజల్ని మభ్యపెట్టేందుకు ప్రయత్నించింది తప్ప శాశ్వత కట్టడాల మీద ఏమాత్రం శ్రద్ధ చూపించలేదు. తాత్కాలిక సెక్రటేరియట్, తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక హైకోర్టు, ఇలా అన్నీ తాత్కాలికమే. వాటి నిర్మాణంలోనూ యథేచ్ఛగా అవినీతి, నాసిరకంగా తూతూ మంత్రంగా పనులు పూర్తి. 180 కోట్ల రూపాయలతో తాత్కాలిక సచివాలయం కడతామని పనులు ప్రారంభించి అంచనాలు అంతకంతకు పెంచుకుంటూ చివరకు దాదాపు 800 కోట్లు వెచ్చించారంటే ఏ స్థాయిలో అవినీతికి పాల్పడ్డారో ఊహించుకోవచ్చు. చిన్నపాటి వర్షం పడితేనే అసెంబ్లీ భవనం, ప్రతిపక్ష నేత ఛాంబర్లో వర్షపు నీరు కారడం ఆ నిర్మాణాల నాణ్యతలోని డొల్లతనానికి నిదర్శనం. రాజధాని నిర్మాణం కోసం చంద్రబాబు ప్రభుత్వం అమరావతి పరిధిలో రైతులపై సామదాన భేద దండోపాయాలు ప్రయోగించి 29 గ్రామాల్లో 34,385 ఎకరాలు సమీకరించింది. ఇంకా 15,000 ఎకరాల ప్రభుత్వ భూమిని రాజధాని కోసం కేటాయించింది. ఈ విధంగా చంద్రబాబు ప్రభుత్వం అప్పట్లో గుప్పిట పెట్టిన దాదాపు 50,000 ఎకరాల్లో తెలుగుదేశం హయాం 5 ఏళ్లలో పెద్ద ఎత్తున నిర్మాణాలు సాగుతున్నాయని అందర్నీ భ్రాంతిలో ముంచింది. అందుకోసం రకరకాల గ్రాఫిక్కులతో డిజైన్లు విడుదల చేస్తూ కనికట్టు చేసింది. 5 ఏళ్లలో శాశ్వత నిర్మాణం ఒక్కటి పూర్తి చేయలేదనేది కఠోర వాస్తవం. జగన్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత అమరావతిని నిర్లక్ష్యం చేశారని, రాజధాని లేకుండా చేశారని పచ్చపత్రికల్లో పతాక శీర్షికల్లో రాయించిన చంద్రబాబు అసలు స్వరూపాన్ని, రాజధాని అక్రమాలను జగన్ ప్రభుత్వం వెలుగులోకి తెచ్చాక గాని ప్రజలకు తెలిసొచ్చింది.
అమరావతిలో కీలకమైన సీడ్ క్యాపిటల్ కోసం అప్పట్లో టీడీపీ ప్రభుత్వం కేటాయించింది ఎంతో తెలుసా? కేవలం 1350 ఎకరాలే. అందులో కూడా ఐదేళ్లలో అటూ ఇటూ 100 ఎకరాల్లోనే కాస్తో కూస్తో నిర్మాణాలు చేపట్టింది. మిగిలిన 49,500 ఎకరాల భూమి నిర్జనంగా పడి ఉంది. 2019 మేలో చంద్రబాబు ప్రభుత్వం గద్దె దిగే నాటికి సీడ్ క్యాపిటల్ ప్రాంతంలో ఒక్కో నిర్మాణం కూడా పూర్తి చేయలేదు. ప్రధాన భవనాలు ఏవి పునాదుల దశ కూడా దాటలేదు. శాశ్వత సెక్రటేరియట్, సీఎం కార్యాలయం, విభాగాధిపతుల కార్యాలయాలు పునాదులకే పరిమితమయ్యాయి. కనీసం భూమికి సమాన ఎత్తు వరకు కూడా పునాదులు, పిల్లలను నిర్మించలేదు. న్యాయమూర్తుల బంగ్లాలను నిర్మించే చోట భూమి చదును కూడా చేయలేదు. తొలి ఐదేళ్ల కాలంలోనే రాజధాని అమరావతిని గ్రాఫిక్ డిజైన్లకే పరిమితం చేసి ప్రజల కళ్ళు కప్పి అనుకూల మీడియా సహాయంతో ప్రజల్ని తప్పుదోవ పట్టించిన చంద్రబాబు తన మంది మార్బలానికి మాత్రం కావలసినంత దోచిపెట్టారు. ఓడిపోయిన తర్వాత జగన్ ప్రభుత్వంపై నిందలు వేస్తూ అమరావతి ఉద్యమం అంటూ ప్రజల్ని రెచ్చగొట్టారు. తాను చేసిందేమీ లేకపోగా వైసీపీ ప్రభుత్వానికి అమరావతిని పూర్తి చేసే అవకాశం లేకుండా చంద్రబాబే చేశారంటే అతిశయోక్తి కాదు. పక్కా నిర్మాణాల్ని, పనికిరాని పంట భూములను రైతుల నుంచి గుంజుకోవడమే తప్ప స్వచ్ఛందంగా ఇచ్చారంటూ గొప్పలు చెప్పి రైతుల జీవితాల్ని ఇరకాటంలో పెట్టారు. సింగపూర్ మోడల్ అంటూ గొప్పలు చెప్పిన చంద్రబాబు ఒక్క శాశ్వత నిర్మాణం కూడా చేయకుండా తాత్కాలిక భవనాల నిర్మాణంలోనే అందిన కాడికి దోచుకున్నారన్న ఆరోపణలు ఇప్పుడు విచారణలో వాస్తవాలుగా వెలుగులోకి వస్తున్నాయి. ఎటు చూసినా అమరావతి భ్రమరావతిగానే కనిపిస్తోంది. తాను చేసిన తప్పును వైసీపీ ప్రభుత్వం మీద వేయటానికి యత్నించిన చంద్రబాబు ప్రజల్ని మభ్యపెట్టి మళ్లీ అధికారం కోసం చూస్తున్నారు.
Please subscribe Dot News.